Hi and welcome to Ello media. ప్రపంచాన్ని మార్చేస్తున్న సాంకేతిక పరిజ్ఞానం అంటే ai. ఈ artificial intelligence రంగంలో కొత్త విప్లవమే deepseek ai. ఈ రోజు మనం deepseek ai ఎలా పనిచేస్తుందని, దానిని ఎవరు స్థాపించారని, దాని ప్రత్యేకతలు ఏమిటని, ఎందుకు ఇది ఒక గేమ్ చేంజర్ గా మారిందనే విషయం గురించి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి deepseek ai మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. డీప్సీక్ అనే చైనీస్ artificial intelligence కంపెనీని liang wenfeng రెండు వేల ఇరవై మూడులో స్థాపించారు. ఈయన డాంగ్వాంగ్ ప్రావిన్స్ లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించారు. ఈయన విద్యాభ్యాసం లియాంగ్ జెజియాంగ్ యూనివర్సిటీలో జరిగింది. అక్కడ ఆయన దృష్టి కంప్యూటర్ విజన్ మరియు ఆటోమేషన్ రంగాలపై ఆసక్తి పెంచుకున్నారు. రెండు వేల పదిహేనులో ఐఫ్లవర్ క్వాంట్ అనే హెడ్జ్ ఫండ్ ను స్థాపించారు. ఇది మిషన్ లెర్నింగ్ ఆధారిత స్టాక్ ట్రెండ్ లో విజయాన్ని సాధించింది. రెండు వేల ఇరవై మూడులో డీప్సీక్ ని ప్రారంభించి కేవలం రెండు నెలల కాలంలో ఆరు మిలియన్ డాలర్ల కంటే తక్కువ వ్యయంతో వి త్రీ మోడల్ ను అభివృద్ధి చేశారు. ఈ మోడల్ గ్లోబల్ టెక్ రంగంలో ప్రాముఖ్యతను సాధించుకుంది. deepseek ai తన ఏపీఐ సేవలను తక్కువ ధరలతో అందించడం ద్వారా ai టెక్నాలజీని అందరికీ చేరువ చేస్తోంది. china ప్రభుత్వం కూడా లియాంగ్ పనిని గుర్తించి ప్రధానమంత్రి లీ కియాంగ్తో చర్చలకు ఆహ్వానించింది. చైనాలో ai రంగం ప్రాముఖ్యతను సంతరించుకొని అమెరికాతో పోటీ పడేందుకు భారీ పెట్టుబడులను మరియు నియంత్రణలను స్వీకరిస్తోంది. deepseek ai నూతన ఆవిష్కరణలకు పునాది. ఇది పెద్ద మొత్తంలో డేటాను విశ్లేషించి కేవలం కొద్ది నిమిషాల్లోనే అవసరమైన సమాచారాన్ని అందజేస్తుంది. ఇది భవిష్యత్తు ట్రెండ్స్ ను ముందే అంచనా వేస్తుంది. ఫైనాన్స్, హెల్త్ కేర్ వంటి రంగాలలో ఇది అత్యంత ఉపయోగకరంగా మారుతుంది. మన మాటలను అర్థం చేసుకొని సరిగ్గా స్పందించే శక్తి డీప్సీక్ ఏఐకు ఉంది. ఇది ప్రతి రంగానికి అవసరమైనట్లు డిజైన్ చేయబడిన అనువైన పరిష్కారాలని అందజేస్తుంది. deepseek ai వ్యాపారులకు విక్రయాలు పెంచడం, కస్టమర్ డేటాను విశ్లేషించడం, మార్కెటింగ్ ట్రెండ్స్ను అర్థం చేసుకోవడంలో సహాయం చేస్తుంది. విద్యార్థుల అభ్యాసన పద్ధతులను మెరుగుపరచడానికి, వారికి వ్యక్తిగత అధ్యయన ప్రణాళికలు అందజేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మార్కెటింగ్ రంగంలో deepseek ai ద్వారా పర్సనలైజ్డ్ స్ట్రాటజీస్ని రూపొందించి వ్యాపారాల ఆదాయాన్ని పెంచుకోవచ్చు. రాబోయే రోజుల్లో deepseek ai ప్రతి రంగాన్ని తాకబోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రతి సమస్యకు పరిష్కారం వంటి రంగాలలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. deepseek ai ఒక సాంకేతిక పరిజ్ఞానమే కాదు, ఇది భవిష్యత్తుకు మార్గదర్శి. ఈ deepseek ai గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే డీప్సీక్ ఏఐని కామెంట్ చేయండి.